అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే కాసే వాక్కాయలతో అద్భుతమైన ఊరగాయ అండి. ఎవరైనా సరే ఇష్టపడి తీరాల్సిందే అనమాట. అంత బాగుండే సింపుల్ ఊరగాయని ఈరోజు తయారు చేసుకోబోతున్నామండి. ఈ ఊరగాయ సంవత్సరం అంతా ఏమీ నిల్వ ఉండదండి. ఒక రెండు మూడు నెలలు ఉంటుంది. అది కూడా ఉప్పు కరెక్ట్గా వేసుకుని తడి చేతులు తడి స్పూన్లు పెట్టకుండా ఉంటే రెండు మూడు నెలలు కరెక్ట్గా నిల్వ ఉంటుంది. ఈ వాక్కాయ ఊరగాయని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కిలో వాక్కాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఏమాత్రం తడి లేకుండా బాగా ఆరపెట్టేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల గింజ ఉంటుందన్నమాట. గింజను తీసేసి చక్కగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ రాత్రి కట్ చేశాను, ముందు రోజు రాత్రి, అందుకని ఇలా వాడినట్టుగా ఉన్నాయి. వీటిల్ని గింజలు ఉంటాయి కాబట్టి కొంచెం ఓపిగ్గా మెల్లగా కట్ చేసుకోవాలి, టైం పట్టేస్తుంది అనమాట. కొంచెం బాండిలో నూనె వేసుకుని ఈ ముక్కలన్నీ వేసేసి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఒకటి రెండు సార్లు ఇలా మూత తీసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్కే మగ్గిపోతాయి. మరీ ఎక్కువసేపు ఉంచేస్తే పేస్ట్ లాగా అయిపోయి పచ్చడి బాగుండదండి. ఇలా ఉండంగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా ముక్క నొక్కి చూసామనుకోండి, మగ్గినట్టుగా అయిపోతే ఇంకా మనం ఇలా మెత్తగా అయినట్టుగా అయిపోతే కనుక చూసారా ఇలా దిగిపోవాలన్నమాట గరిట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారి పెట్టుకున్న తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ పావు కిలో ముక్కలకి ఒక మెజరింగ్ కప్, చిన్న మెజరింగ్ కప్ తీసుకుని దీంతో ముప్పావు కప్పు మనం గ్రైండ్ చేసిన రాళ్ళ ఉప్పు వేసుకుని ఒకటిన్నర కప్పు కారం వేసుకోవాలన్నమాట. ఉప్పు మళ్ళీ చూసి వేసుకోవాలండి, ఏమాత్రం తగ్గినా పచ్చడి పాడైపోతుంది. అలాగే ఒక పావు కప్పు మెంతిపిండి, వేయించిన మెంతుల్ని పొడి చేసి నేను పెట్టుకుంటూ ఉంటాను. లేకపోతే అలా మెంతిపిండి వేయి మెంతులు వేయించేసుకుని పిండి చేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక రెండు మూడు గరిటెలు ఆ పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. గ్రౌండ్నట్ ఆయిల్ అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆవాలు జీలకర్ర వేయాలండి. మీకు కావాలనుకుంటే కనుక ఇంకా పోపు అంతా వేసేసుకోవచ్చు. నేను ఒకటిన్నర స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ఆ పచ్చడిలో ఊరి ఎండుమిర్చి చాలా బాగుంటాయి అనమాట. ఇంగువ మాత్రం చాలా బాగా వేసుకోవాలండి. ఒకటి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వేసేసుకోవాలి. ఇంగువతోనే ఇక్కడ మనకి పచ్చడి టేస్ట్ అనమాట. ఇక్కడ ఇంగువ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిని చక్కగా సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇక్కడ ఇప్పుడు కొంచెం బెల్లం వేయాలండి. ఈ పచ్చడికి ఏంటంటే బాగా పుల్లగా ఉంటుంది ఈ పచ్చడి, అందుకని కొంచెం బెల్లం వేస్తే ఆ పులుపు బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో కలుపుకోవాలి. వేడి మీద వేసేస్తే పచ్చడి తొందరగా పాడైపోతుంది. అందుకని బాగా చల్లారిన తర్వాత ఏదైనా సరే ఊరగాయలు పెట్టేటప్పుడు అన్నీ చల్లారి పెట్టుకునే కలుపుకోవాలి, వేడి వేడి కలిపేసుకోకూడదు అనమాట. ఈ వాక్కాయ ఊరగాయ అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టం అండి. అసలు అన్నిట్లోకి, అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి, ఉప్మాల్లోకి కూడా వేసుకోవచ్చు మనం. అలాగే ఈ మధ్యన రీసెంట్గా మా ఫ్రెండ్ ఇంట్లో ఒక గెట్ టుగెదర్ పార్టీ జరిగితే అక్కడికి పచ్చడి చేసి తీసుకెళ్ళానండి. అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఎలా చేశారండి అని అడిగితే ప్రాసెస్ అంతా కూడా చెప్పాను. మన ఛానల్లో ఈ వీడియో ఉందా అని అడిగారు. వీడియో లేదు కాబట్టి అందరు కూడా ఈ వీడియో చేసి పెట్టమన్నారు. చాలా సింపుల్ ప్రాసెసే.
ఈ ఊరగాయ ఏంటంటే చేసుకోవడం సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరందరూ చేసి చూసి మీకు ఎలా కుదిరింది అని చూ అనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.